शरीरं यदवाप्नोति यच्चाप्युत्क्रामतीश्वरः गृहीत्वैतानि संयाति वायुर्गन्धानि वाशयात्।
ఏ రకంగానైతే గాలి వాసనను గ్రహిస్తుందో అలాగే దేహానికి స్వామి అయిన జీవాత్మ ఏ శరీరాన్ని ముందు త్యాగం చేసిందో దాని నుంచి మనస్సు మరియు 5 ఇంద్రియాల కార్యకలాపాలను గ్రహించి మళ్లీ ఏ శరీరాన్ని పొందుతుందో అందులోకి వెడుతుంది. తరువాతి శరీరం అప్పటికప్పుడే నిశ్చితమై ఉన్నప్పుడు అన్నం పిండాలు చేసి ఎవరికి అర్పిస్తారు? తీసుకునేవారెవరు? కాబట్టి శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు, పిండోదక క్రియలు లుప్తమైపోతాయనే ఈ అజ్ఞానం నీకెక్కడి నుంచి వచ్చింది అని. అక్కడికి వెళ్ళి ఏం చేస్తుంది? మనస్సహితంగా 6 ఇంద్రియాలేవి?